తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
శ్రోతలకి నమస్కారం. ఈరోజు చదవబోయే కథ గాలి బుడగలు, రచన జీడిగుంట శ్రీనివాసరావు, పఠనం వి శారద. ఇక విందామా? అన్నయ్య, తిరుపతి వెళ్తున్నావుగా, నాకు ఒక కళ్యాణం లడ్డు తీసుకొస్తావా అన్నాడు రామకృష్ణ ఫోన్ చేసి. పెద్ద లడ్డు గురించి గ్యారంటీ ఇవ్వలేను, కానీ చిన్న లడ్డు తీసుకుని రాగలను అన్నాడు సుమంత్ తన తోడల్లుడితో. తమ్ముడి కోసం ఒక పెద్ద లడ్డు తీసుకురాలేవా అన్నయ్య అన్నాడు. చూడు రామకృష్ణ, నీతో ఇప్పటికి 50 మంది తమ్ముళ్ళు అయ్యారు. పెద్ద లడ్డు ఒక్కొక్కటి 200 రూపాయలు అంటే 10,000 ఖర్చు. ఏదో సీనియర్ సిటిజన్ కోటాలో ఫ్రీగా టిక్కెట్లు దొరికాయి కదా అనుకుని బయలుదేరాం. కానీ హోటల్ ఖర్చు, ట్రైన్ ఖర్చులు చూసుకుంటే మొత్తానికి 20,000 దాటుతున్నాయి అన్నాడు సుమంత్. పోనీ నువ్వు మీ ఆవిడ కూడా రావచ్చుగా, ఇంట్లో ఉండి కోడల్ని విసిగించడం ఎందుకు చెప్పు అన్నాడు. నేను ప్రయాణాలు చెయ్యలేనన్నయ్యా, నాకు ఇల్లే కైలాసం అన్నాడు రామకృష్ణ. సరేలే, నీకోసం పెద్ద లడ్డు తీసుకుని వస్తాను, నీకు ఇచ్చానని ఎవరికి చెప్పకు మరి అన్నాడు సుమంత్. నారాయణాద్రి ఎక్స్ప్రెస్ సాయంత్రం 6 గంటలకి హైదరాబాద్ నుంచి బయలుదేరుతుంది. ట్రాఫిక్ తప్పించుకోవడానికి 4 గంటలకే బయలుదేరారు సుమంత్ మానస దంపతులు. 4 రోజుల ప్రయాణానికి ఇన్ని పెట్టెలు ఎందుకు మానస? వద్దన్న స్నానాలు అవి చెయ్యాలి. 4 బట్టలు ఎక్కువ ఉంటే నష్టం లేదంటావు, కానీ ఇప్పుడు ఈ పెట్టెలు ఎవరు మోస్తారు చెప్పు అన్నాడు. దర్శనం టిక్కెట్లు ఖర్చు లేదు కదా, కూలీని పెట్టండి, ప్రయాణం అన్న తర్వాత డబ్బు ఖర్చుకు వెనకాడకూడదు అంది మానస. మా 4 పెట్టెలు చూసిన కూలీ 400 అవుతుంది సార్, ట్రైన్లో కూడా ఎక్కిస్తాను అన్నాడు. ఎందుకు, నువ్వు కూడా ఎస్కలేటర్లోనేగా తీసుకుని వచ్చేది, 200 ఇస్తాను అన్నాడు సుమంత్. 9వ ప్లాట్ఫామ్ మీద ట్రైన్ ఉంది, ఇంకా 5 నిమిషాల్లో బయలుదేరుతుంది, ఇస్తే 400 ఇవ్వండి, లేదంటే మీ ఇష్టం అన్నాడు కూలీ. ట్రైన్ వెళ్ళిపోతుంది అంటే సరే పద, సామాను పట్టుకునిరా అంది మానస. కూలీ వేగంగా ముందుకు వెళ్ళిపోతున్నాడు. పరిగెత్తండి, సామాను పట్టుకుని కనిపించకుండా పోతాడేమో అంటూ అరుస్తోంది. వేదవ గొడవ, పరిగెత్తుకుని వెళ్ళడానికి నేనేమైనా పీటీ ఉషనా అని జనాన్ని తప్పించుకుంటూ కూలి వెనక నడుస్తున్నాడు వేగంగా. మొత్తానికి సామాను మా బోగిలో పెట్టి, అమ్మగారే సార్ ట్రైన్ కదిలేటట్టుంది అన్నాడు కూలీ. అవును, తను నా వెనకాల రాలేదా అనుకుంటూ కిందకి దిగి చేతులు అటు ఇటు ఊపుతూ జనంలోకి మానస కోసం చూస్తున్నాడు.
మొత్తానికి రొప్పుకుంటూ భర్త దగ్గరకు వచ్చి, బాబోయ్ నడవలేకపోయాను అంటున్న భార్యతో, ముందు ట్రైన్ ఎక్కు, నీ విన్యాసాల తర్వాత అంటూ భార్యని కంపార్ట్మెంట్లోకి తోసి తను కూడా ఎక్కి కూర్చున్నాడు. సార్, మా అమ్మగారు పై బెర్త్లోకి ఎక్కలేరు, మీ లోయర్ బెర్త్ మాకు ఇవ్వగలరా అంటూ ఎవరో వచ్చి సుమంత్ని అడిగారు. చూడండి, మమ్మల్ని చూస్తే పై బెర్త్ వరకు వెళ్ళగలమని ఎలా అనుకున్నారు? లోయర్ బెర్త్ దొరికినప్పుడే ప్రయాణం పెట్టుకోవాలి, అంతే తప్ప టీసీ కంటే ముందే వచ్చి మీ లోయర్ బెర్త్ ఇస్తారా అని అడుక్కోవడం ఏమిటి అన్నాడు విసుగ్గా. ఎందుకండి అంత కోపం, మీకు అప్పర్ బెర్త్ దొరికినప్పుడు తెలుస్తుంది ఆ బాధ అంటూ వెళ్ళిపోయాడు. తిరుపతి ఉదయం 6 గంటలకు చేరుకుని క్యాబ్లో హోటల్కి వెళ్ళి రిజర్వేషన్ డీటెయిల్స్ చెప్పాడు సుమంత్. అలా కూర్చోండి, చెక్ ఇన్ 11 గంటలకి అంది ముసిముసినవ్వులు నవ్వుతూ. అదేమిటి, 6ంటికి వచ్చిన వాళ్ళం 11 గంటల వరకు వెయిట్ చేయడం ఏమిటి? ఆ టైంకి మేము కొండ మీద ఉండాలి అన్నాడు సుమంత్ ఇంగ్లీష్లో. సార్, మీరు ఏ భాషలో మాట్లాడినా మా జవాబు ఒక్కటే, మీరు ఆ లైన్లో బుక్ చేసింది డిస్కౌంట్ కోసం, అందులో క్లియర్గా ఉంటుంది చెక్ ఇన్ 11 గంటలకని అంది రిసెప్షనిస్ట్. మీరుండండి, నేను మాట్లాడతాను, ఇంట్లో పోట్లాడినట్టు కాదు, అన్ని చోట్ల నోరట్టుకు పొడుస్తారు అంటూ మానస సుమంత్ని పక్కకు పంపి తను వెళ్ళి మాట్లాడింది. మా అమ్మాయి లాంటి దానివి తల్లి, ఏదో మాకు తెలియక ఆన్లైన్ బుక్ చేసుకుంటున్నాం. మా వయసు చూడు, 11 గంటల వరకు ఇలా కూర్చుని ఉండగలమా? సీనియర్ సిటిజన్ కోటాలో దర్శనం టికెట్లు వచ్చాయి, 12 గంటలకు వెళ్ళాలి, ఎలాగో అలా గది అలా చేయి తల్లి అంది. మాకు మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం సరదానా? ఒక 10 నిమిషాలు ఉండండి, రూమ్ ఖాళీ అవుతుంది, ముందు మీకు ఇస్తాను సార్, నా మీద మీ కోపం ఏమిటి అంది. ఆయన మాటలు పట్టించుకోకు తల్లి, త్వరగా అలాట్ చెయ్యి అని చెప్పి వచ్చి సుమంత దగ్గరికి వెళ్ళి, అగో అడిగే విధానం ఉంటుంది, ఇష్టం వచ్చినట్టు నోరట్టుగా అరిస్తే వాళ్ళు ఇస్తారా? చూడండి 10 నిమిషాల్లో గది ఇస్తారు అని గర్వంగా చెప్పింది. నన్ను వెధవం చేసి నువ్వు సాధించావు అంతేగా, పైన కొండ మీద కూడా నువ్వే మాట్లాడు అన్నాడు ఉక్రోషంగా. అన్నట్టుగా రూమ్ అలాట్ చేసింది. రూమ్లోకి 4 సూట్ కేసులు దింపిన రూమ్ బాయ్ నవ్వుతూ నుంచున్నాడు. అర్థమైంది నవ్వకు అంటూ 50 రూపాయల నోటు తీసి అతని చేతిలో పెట్టి గబగబా బాత్రూంలోకి పరిగెత్తాడు సుమంత్. పాపం ఇందుకోసమా ఆ చిందులన్నీను అనుకుంది మానస. 3 గంటలకు దర్శనం కోసం గేటు తెరిచారు. అప్పటి వరకు వృద్ధులమని అనుకునేవాళ్ళు పరుగులు తీయడం మొదలెట్టారు.
దర్శనం తమకే ముందు అనుకుంటూ. తోపుడు లేకపోయినా నడవాలి నడవాలి అన్న సేవాదళ వారి గొడవ తప్పలేదు. ఇదిగో నువ్వు పొట్టుగా ఉన్నావు, నా ముందు నుంచో, లేకపోతే వెంకటేశ్వర స్వామి కనిపించడు అని భార్యను ముందుకు నెట్టాడు. నడవండి సార్ నడవండి. సుమంత్ దంపతులను క్యూ నుంచి బయటికి పంపించారు. ఏమండి, వెంకటేశ్వర స్వామి నేను చూడలేదండి. మొన్న టీవీలో చెప్పారు ముందుగా జయవిజయులకి దండం పెట్టుకుని తర్వాత స్వామిని చూడాలి అని. సరే అని జయ విజయులను చూసేలోపే బయటకు వచ్చేసాను. మీరైనా స్వామిని చూసారా అంది మానస విచారంగా. చూడు, ఇది తిరుమల, సావధానంగా అన్నీ చూసుకుంటూ నడిస్తే అంతే. నేను టీవీ చూడను కాబట్టి వెంకటేశ్వర స్వామిని చూసి తోసేయబోతున్న సేవాదలకు దండం పెట్టి బయటకు వచ్చాను. అయినా ప్రతి 4 నెలలకు ఏదో మొక్కుతో తప్పకుండా వస్తున్నాం. ఈసారి మళ్ళీ వచ్చినప్పుడు ముందు నుంచి స్వామిని వంక చూద్దుగాలే, పద విమానం వెంకటేశ్వర స్వామిని చూసి వెళ్దాం అన్నాడు సుమంత్. హుండీలో డబ్బులు వేసి బయటకు వస్తుంటే పులిహోర ప్రసాదం ఇస్తే తీసుకుని పక్కన నుంచున్నారు. అమ్మో కళ్ళు మంట అంటున్న భర్తని చూసి, అయ్యో రామా, ప్రసాదం కళ్ళకు అద్దుకుని తినమంటే కళ్ళకు ఆనిచి తింటారా? ఏ పని సరిగ్గా చేయడం రాదు. అలా వెళ్ళి ఆ ట్యాప్ కింద కళ్ళు కడుక్కురండి అంది మానస. మీరు ఇలా కూర్చుని ఉండండి, నేను వెళ్ళి లడ్డూలు తీసుకొస్తాను అంది. సరే, మొత్తం 10 పెద్ద లడ్డూలు 10 చిన్న లడ్డూలు తీసుకో అన్నాడు కళ్ళు మూసుకుని. అరగంట తర్వాత వచ్చిన భార్యతో, లడ్డూలు అడిగినన్నీ ఇచ్చారా అన్నాడు. ఇస్తున్నారు కానీ తీసుకోలేదు. 3 పెద్ద లడ్డూలు 2 చిన్న లడ్డూలు తీసుకుని వచ్చాను అంది. అదేమిటి, మన వాళ్ళు పెద్ద లడ్డూలు అడిగారుగా? వాళ్ళు అడుగుతారండి, మీరు ఒప్పుకుంటారు. ఒక పెద్ద లడ్డు మా చెల్లెలు మొగుడు అడిగాడు, మీరు తప్పకుండా తెస్తానన్నారు కాబట్టి వాళ్ళకిద్దాం, మిగిలిన వాళ్ళకి ముక్కలు చేసి పొట్లాలు కట్టిద్దాం. సరేలే, మాట వస్తే నీదే బాధ్యత అన్నాడు సుమంత్. మొత్తానికి కంచి దర్శనం అయిన తర్వాత పట్టు చీరలు పంచులు కొనుక్కుని హైదరాబాదు మర్నాడు ఉదయం చేరుకున్నారు. అబ్బా, మీ చెల్లెలు మొగుడు రామకృష్ణ ఫోన్ మీద ఫోన్ చేస్తున్నాడు. మనం తనకి లడ్డూలు తీసుకుని రాకుండా వస్తామేమోని భయం. ఈరోజు వెళ్ళి ప్రసాదం ఇచ్చేసి వద్దాం అంటూ తలుపు తీసుకుని లోపలికి వచ్చి కూర్చున్నాడు. మళ్ళీ ఫోను చంపేస్తున్నాడు అనుకుంటూ ఫోన్ తీసుకున్నాడు. అది తన సుపుత్రుడి నుంచి.
హలో, ఏంటి ఇంత ఉదయాన్నే ఫోన్ చేశావు అన్నాడు సుమంత్. మీకు రామకృష్ణ బాబాయ్ నుంచి ఫోన్ వస్తుంటే ఎందుకు తీయటం లేదు? బాబాయ్ ఈరోజు తెల్లవారుజామున హార్ట్అటాక్ వచ్చి చనిపోయాట. వాళ్ళ అబ్బాయి ఫోన్ చేస్తే మీరు ఫోన్ తీయలేదు, ఎక్కడికి వెళ్ళారు అన్నాడు. అయ్యో అదేమిట్రా, 3 రోజుల క్రితం బాగానే ఉన్నాడుగా, తిరుపతి లడ్డూలు కూడా తెమ్మన్నాడు అన్నాడు సుమంత్. మీరు తిరుపతి ఎప్పుడు వెళ్ళారు? నాకు చెప్పకుండా ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతారు. సరే, ముందు క్యాబ్ మాట్లాడుకుని బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళండి, నేను కూడా ఫ్లైట్కి వస్తాను, మీరు ఆవేశపడకండి, జాగ్రత్త అని ఫోన్ ఎట్టేశాడు చెన్నైలో ఉన్న సుమంత్ వాళ్ళ అబ్బాయి. ఎవరు ఫోను అంటూ వచ్చిన మానస్కి వివరాల తర్వాత క్యాబ్లో చెప్తాను, కానీ ముందు మీ చెల్లెలు వాళ్ళ ఇంటికి పద, దా తొందరగా వెళదాం అన్నాడు. మీకు లేచిందే ప్రయాణం, లడ్డూ కూడా తీసుకుని వెళ్దాం అంది విషయం తెలియక. లడ్డూ అంటూ బ్యాగ్ ముట్టుకోకు, నా హ్యాండ్ బ్యాగ్లో ఉంది పద అని బయటికి వెళ్ళి కారులో కూర్చున్నాడు. తాళం వేసి కారులో కూర్చుంటూ మానస అడిగింది, ఏమైందండి, మా వాళ్ళు బాగానే ఉన్నారుగా అని. మీ చెల్లెలు భర్త రామకృష్ణకి తెల్లారగట్ల హార్ట్అటాక్ వచ్చిందిట, కొద్దిగా సీరియస్గా ఉంది, తగ్గుతుందిలే అన్నాడు. అప్పుడే ఏడుపు మొదలెట్టింది మానస. డ్రైవర్ వెనక్కి చూసి, ఎవరికైనా ఆరోగ్యం బాగోలేదా అమ్మా అని అడిగాడు. రామకృష్ణ ఇంటి ముందు షామియానా చూసేసరికి మానసకి అర్థమైంది. కారు దిగి లోపలికి పరిగెత్తింది చెల్లెల దగ్గరికి. రామకృష్ణ కొడుకు శరత్ సుమంత్ను చూసి కన్నీళ్లతో చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళాడు. హాల్ మధ్యలో ఐస్ బాక్స్లో ఉన్న రామకృష్ణను చూడగానే సుమంత్కి కళ్ళల్లో నీళ్లు ఉబికొచ్చాయి. అన్నయ్య, నా కోసం కళ్యాణం లడ్డు తీసుకురా అన్న మనిషి తనకేమీ పట్టనట్టు పడుకుని ఉన్నాడు. ఇంతలో ఒకరు, అంకుల్ టిఫిన్ తినడానికి రండి అని పిలవడంతో బయటకు వచ్చాడు. అక్కడ వరండాలో కొందరు టిఫిన్ తింటూ, కొందరు టీ తాగుతూ మనం ఈ ప్రపంచంలో శాశ్వతం అన్నట్టుగా ఉన్నారు. వచ్చి షామియానాలో కూర్చుని జరుగుతున్న రామకృష్ణ శాశ్వత వీడుకోలు పనులు చూస్తూ కళ్ళు తుడుచుకుంటూ, మనిషికి బతికి ఉన్నంత వరకు నన్ను మించిన వాళ్ళు లేరు అనుకుని డబ్బు వెనక పరుగులు తీసి చివరికి నేల మీద ఇలా శవం అయ్యి పడుకుంటారు. దీనికోసం తొలు నాటకం వేసి చివరికి ఈ నాటకంతో ముగింపు పలుకుతారు అనుకున్నాడు.
వెనక నుంచి భుజం మీద చెయ్యి వేసి, డాడీ మీరు ఇక్కడ ఎందుకు కూర్చున్నారు? లోపలికి వెళ్ళి కూర్చోండి, చివరిలో పిలుస్తాను అంటున్న కొడుకు సాయిరామని చూసి, నువ్వొచ్చి ఎంతసేపు అయింది అన్నాడు. బాబాయిని చూసావా? ఎన్నో కబుర్లు చెప్పేవాడు, ఇప్పుడు పిల్లలు ఏడుస్తున్నా పట్టించుకోకుండా పడుకున్నాడు అన్నాడు కొడుకుతో. తండ్రి పక్కన కూర్చుని తండ్రి చెయ్యిని తన చేతిలోకి తీసుకుని, హాస్పిటల్ పాలు కాకుండా వెళ్ళిపోయాడు బాబాయ్, ఒక విధంగా అదృష్టవంతుడు డాడీ అన్నాడు సాయిరాం. తన చేతిని పట్టుకుని ఉన్న కొడుకు చెయ్యి వణుకుతూ ఉండడం చూసి, ఏమిటి ఆలోచిస్తున్నావు? ఈ పుట్టడం పోవడం అనేది రంగుల రాట్నం లాంటిది. ఎక్కేవాళ్ళు ఎక్కుతూ ఉంటారు, దిగేవాళ్ళు దిగుతూ ఉంటారు. ఈ జనం అంతా గాలి బుడగలు లాంటి వాళ్లే. ఎగిరినంత వరకు ఎగిరి చివరికి గాలిలో కలిసిపోవడం తప్పదు. ఉన్నన్నాళ్ళు ఎవరికి హాని చేయకుండా ఉండి వెళ్ళిపోయినవాడు పుణ్యం చేసుకున్నట్టే. నువ్వు కూడా జీవితంలో సెటిల్ అయ్యావు, మా గురించి బెంగ పెట్టుకోకు. సమయం వచ్చినప్పుడు ధైర్యంగా ఉండి నీ కర్తవ్యం పూర్తి చెయ్యి. నలుగురికి సహాయపడుతూ అందరితో కలుపుగోరుతనంతో ఉంటూ పాత నీరు పోయి కొత్త నీరు రాక మానదు అన్నాడు సుమంత్. ఇప్పుడు ఎందుకు డాడీ ఈ మాటలు, ముందు కొద్దిగా మంచినీళ్ళు తాగండి అన్నాడు సాయిరాం. ఒకసారి నన్ను బాబాయ్ పడుకున్న చోటుకి తీసుకెళ్ళు అన్నాడు కొడుకు చెయ్యి పట్టుకుని మెల్లగా. రామకృష్ణ మృతదేహం దగ్గరికి వెళ్ళి తన చేతి సంచిలో నుంచి తిరుపతి లడ్డు ముక్క విరిచి శాస్త్రి గారిని అడిగి రామకృష్ణ నోట్లో పెట్టి, ఇదిగో నువ్వు అడిగిన లడ్డూ తీసుకుని వచ్చాను అని మెల్లగా కొడుకు చెయ్యి పట్టుకుని ఇంటి లోపలికి నడిచాడు సుమంత్. గాలి బుడగల లాంటి మనుషులు గాలి ఉన్నంత వరకు ఎగరగలం అని తెలుసుకుని నలుగురి మేలు కోరుకుంటూ కొత్త జీవితానికి అర్థం కొత్త తరానికి తెలియజేయాలి.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మరిన్ని కథల కోసం మా తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.